మహారాష్ట్ర జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికలు బుధవారం జరిగాయి. సో అనంతరం ఎగ్జిట్ పోల్స్ విడుదలయ్యాయి. అన్ని సర్వేల్లోనూ ఎన్డీఏ కూటమిదే విజయమని తేల్చాయి. అయితే ఈ సర్వేలపై కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య స్పందించారు. ఎగ్జిట్ పోల్స్ తాను నమ్మడం లేదని తేల్చి చెప్పారు. హర్యానా ఎన్నికల్లో సర్వేల అంచనాలు తప్పాయని గుర్తు చేశారు. సో మరొకసారి అంచనాలు తప్పుతాయని చెప్పారు. మహారాష్ట్ర, జార్ఖండ్లో ఇండియా కూటమి విజయంతో పాటు సండూర్, షిగ్గాన్, చెన్నపట్న అసెంబ్లీ స్థానాల్లో Congress పార్టీ విజయం సాధిస్తుందని కూడా సిద్ధరామయ్య విశ్వాసం వ్యక్తం చేశారు. మహారాష్ట్రలో రెండు వందల అరవై ఎనిమిది అసెంబ్లీ స్థానాలకు ఒకేసారి పోలింగ్ జరిగింది. జార్ఖండ్లో రెండు విడతల్లో పోలింగ్ జరిగింది. సో ఎనభై ఒక్క అసెంబ్లీ స్థానాలు ఉండగా తొలి విడత నవంబర్ పదమూడున నలభై మూడు స్థానాలకు, నవంబర్ ఇరవైన ముప్పై ఎనిమిది స్థానాలకు పోలింగ్ జరిగింది. ఇక ఎన్నికల ఫలితాలు మాత్రం నవంబర్ ఇరవై మూడు అంటే శనివారం విడుదల కానున్నాయి. ఈ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఇంకా ఇండియా కూటమి గట్టిగా తలపడ్డాయి. నువ్వా నేనా అన్నట్టుగా పోటీ జరిగింది. మరోసారి మహారాష్ట్రలో అధికారం కోసం ఎన్డీఏ కూటమి ప్రయత్నిస్తుండగా అధికారం చేజిక్కించుకోవాలని చెప్పి ఇండియా కూటమి కూడా విశ్వ ప్రయత్నాలు చేసింది.